Welcome to B R K Education. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ జి జగ్గయ్య గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు మనం మామూలుగా చూసుకుంటే పల్లె నుంచి పట్టణాలకు చాలా మంది వలసలు వస్తున్నారు.
అవును.
అసలు ఈ వలసలు ఎందుకు వస్తున్నారంటారు? రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఓకే, ముందు వలసలు ఎందుకు వస్తుండ్రు అనేది మనం మాట్లాడుకుందాం.
అది ఓకే.
వాస్తవానికి పల్లెలు చిన్నబోతున్నాయి,
అవును, పట్టణాలు
పట్టణాలు చిక్కు సమస్యలు వస్తున్నాయి, చిక్కబడుతున్నాయి.
అవును సార్.
పల్లెలు చిన్నబోతున్నాయి, పట్టణాలు చిక్కబడుతున్నాయి. అంటే జనసంద్రత పెరుగుతుంది. ఎందుకంటే పల్లెల నుండి పట్టణాలకు వలస రావడం. అసలు ముందు ఎందుకు వస్తున్నారు అంటే గ్రామాలలో జీవనోపాధి లేకపోవడం, వృత్తులన్నీ లేకుండా ఉండడం.
అవును
ఇప్పుడు గతంలో కమ్మరి, కుమ్మరి, వడ్రంగి అని వ్యవసాయానికి సంబంధించిన అనుబంధ వృత్తులు కూడా ఇలా చాలా ఉండేటివి.
అవును
వీళ్ళను ఆర్టిజన్స్ అనేవాళ్ళము. అవన్నీ ఉండేటివి. కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, కంసాలి, కంచరి, గోల్డ్స్మిత్ ఇలా ఉండేవి.
అవును.
ఇవన్నీ వృత్తులు లేకుండా పోయినాయి. దానికి ఎందుకనేది కూడా మాట్లాడు. అంటే వృత్తులు లేకుండా పోవడం, గ్రామాలలో జీవనోపాధి లేకపోవడము, వాస్తవానికి చదువుకు అక్కడ ఉన్న గ్రామాలలో వృత్తికి మిస్ మ్యాచ్ కావడము, ఈ విద్య కూడా సరి అయిన జీవనోపాధిని కలుగ చేయకపోవడం.
అవును సార్.
ఇప్పుడు ఎవరో బిఏ చదువుతాడు, విలేజ్కి వెళ్తాడు.
అవును.
బిఏ చదివిన ఆయన ఏమనుకుంటాడు అంటే నేను గ్రాడ్యుయేట్ అనుకుంటాడు.
అవును.
బిఏకు అంత పెద్ద ఉద్యోగం అంటే స్కిల్స్, ఉద్యోగం సంపాదించే స్కిల్స్ సంపాదిస్తలేడు ఇక్కడ చదువుకున్న కా కాలేజీలో. అక్కడ పోయి వ్యవసాయం చేయడు.
అవును.
ఆయన ఏదో ఒకటి ఇక్కడ గుమస్తా అయినా మంచిది, ఇక్కడికి వస్తుండు. అలా Migration.
అవును sir.
And again migration అంటే ఓన్లీ ఉద్యోగాల కొరకే కాదు, మామూలుగా కూడా జనాలు మైగ్రేట్ అవుతున్నారు. ఎందుకు?
అవును.
ఎడ్యుకేషన్ లేదు.
అవును.
మరి పిల్లలకు మంచి చదువు ఇప్పించాలంటే పల్లెల్లో లేదు.
ఊళ్ళలో పనులుండవు.
లేనప్పుడు ఏం రావాలి? ఇక్కడికి రావాలి. చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే ఓకే మా టైంలో మేము ఎలా చదువుకున్నామో అది వేరు, కానీ పిల్లలైనా బాగా చదివాలి అనే కోరిక ప్రతి తల్లిదండ్రుగా ఉంటుంది, ఉండాలి, అది సహజము.
అవును. అవును సార్.
ఎడ్యుకేషన్ కొరకు అండ్ మెడికల్ ఫెసిలిటీస్. ఇప్పుడు రెగ్యులర్గా డాక్టర్కి చూపించుకోవాల్సిన వ్యాధులు కూడా ఉంటాయి. మరి పల్లెల్లో ఉంటే వీలు కాదు.
అవును.
అలాంటప్పుడు కూడా ఎడ్యుకేషన్ గురించి కూడా ఇక్కడికి రావాల్సి వస్తుంది. ఇలా ఏంటి జీవనోపాధి లేకపోవడం, వృత్తులన్నీ లే లేకుండా అవడం, అంటే వృత్తులు మాయమవుతున్నాయి, ఆ పల్లెటూరు చిన్నపోయి వీళ్ళంతా ఈ ఎన్ని రకాల కారణం మీద పట్టణాలకు వలస వస్తారు. అయితే ఏంటంటే ఇంకా మీరు అడిగిన ప్రశ్నలో మరి వలస వస్తే ఏంటి, మీరు దాన్ని అంత పెద్ద సమస్యగా ఎందుకు తీసుకుంటున్నారు అనొచ్చు.
ఏంటి? అవును సార్.
వలస రావడం వలన పట్టణాలలో జనాభా రద్దీ పెరుగుతుంది.
అవును సార్.
అంత చక్కటి నీటి వసతులు కానీ గృహ వసతులు కానీ ఉంటలేవు, స్లమ్స్ పెరుగుతున్నాయి.
ఉండవు. అవును. అవును సార్.
మీరు చూడండి, చాలామంది లేబరు గుడిసెలు వేసుకొని ఉంటున్న చిన్న చిన్న, అది ఏదో అడ్జస్ట్ అవ్వడమే కానీ అది ఒక రకంగా మన సైకాలజీ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది.
అవును. అవును సార్. అవును సార్. ఎఫెక్ట్ పడుతుంది.
చిన్న వసతి, దాంట్లో మనం జీవనాన్ని కరెక్ట్గా కొనసాగించలేము. ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా బాగా వివరంగా చెప్పలేము.
ఎన్నో అవును సార్.
అవన్నీ కూడా పిల్లల మీద కానీ మన మీద కానీ ఎఫెక్ట్ పడుతుంది.
ఎఫెక్ట్ పడుతుంది. అవును సార్.
చాలా పొల్యూట్ అవుతుంది, రద్దీ అయి అలా అవ్వడం వలన ఇక్కడ జీవన వ్యయం కూడా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ అయ్యేసరికి ఏమవుతుంది, పని దొరుకుతుంది అంతో ఎంతో, కానీ ఆ వస్తున్న ఆదాయానికి ఇక్కడ ఖర్చుకు సరిపోతలేదు.
అవును సార్. హ్మ్.
అంటే వ్యయం ఎక్కువైతుంది, జీవన వ్యయం అయ్యేసరి మానసికంగా ఒత్తిడి అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎందుకు వస్తుండ్రు, పల్లెల నుంచి పట్టణాలకు ఎందుకు వస్తున్నారు అనేది మాట్లాడుకున్నాం.
అవును. హ్మ్.
అలా రావడం వలన వస్తున్న ఇబ్బందులు కూడా మాట్లాడుకున్నాం.
ఇవ్వడం వల్ల ఇబ్బందులు మాట్లాడుకున్నాం. సార్ మరి వీళ్ళు ఇలా వలసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు సార్?
వాస్తవానికి ఇది మాట్లాడుకోవాలి.
హ్మ్.
సమస్యలు చాలామందికి తెలుసు, కానీ ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, సమస్యలకు పరిష్కారం ఏంది అనేది ఎవరైనా ఇది అటెంప్ట్ అవ్వాలి.
అవును సార్. కుండా ఉండాలంటే ఏం చేయాలి? అవును సార్.
అది ప్రభుత్వం కావచ్చు, మనం మాట్లాడుకుంటాం కాబట్టి మనం కావచ్చు.
హ్మ్.
మామూలుగా ఎక్కడ పరిష్కారం ఎక్కడ ఉంటా అంటే సమస్య తెలిస్తే పరిష్కారం వస్తుంది.
హ్మ్. హ్మ్.
మనం సమస్యలల్లా పరి ఇక్కడ వలసలకు కారణాలు అనుకున్నప్పుడు ఏం చేస్తాము, జీవనోపాధి లేదు అన్న, ఉద్యోగాలు లేవు అన్నాం.
అవును. పదికి లేదు. అవును సార్.
అంటే మనం గ్రామాలు అభివృద్ధి చేయాలి.
హ్మ్.
అంటే అక్కడ వ్యవసాయం అభివృద్ధి చెందితే కొన్ని ఉద్యోగాలు వస్తాయి.
అవును సార్.
అలాగే ఈ వృత్తులు అభివృద్ధి చేయాలి, లేదంటే అక్కడ కొన్ని ఇండస్ట్రీస్ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ పరిశ్రమలు పెట్టడం వలన ఉద్యోగ కల్పన జరుగుతుంది.
అవును.
ఇంకోటి ఎందుకు వస్తున్నాను, ఎడ్యుకేషన్ లేదన్నాడు.
ఎడ్యుకేషన్.
మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎందుకు పెట్టారు?
అవును.
ఎక్కువ నంబర్ ఆఫ్ టీచర్స్, కొన్ని స్కూల్స్ ఉంటే ఒకరు ఉంటారు.
అవును. అవును సార్.
ఎన్ని క్లాసులకు చెప్పగలడమ్మా?
అవును సార్.
అసలు ప్రభుత్వానికి తెలియదా?
అవును. అవును.
అంటే మనం ప్రత్యేకించి ఎవరినని కాదు, ఇన్ జనరల్ ప్రభుత్వానికి ఇది తెలియదా?
ఎ అవును.
తెలుసు, కానీ అలాగే నడుస్తున్నాయి.
అవును. అవును సార్.
మన ప్రజలు కూడా ఓట్లేసేటప్పుడు తాత్కాలికమైన హామీలకు, వాగ్దానాలకు లోనై గురై టెంప్ట్ అయి ఓట్లేయడమే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ నిజంగా ఇవన్నీ ఆలోచించి వాళ్ళ ఎజెండాలు ఏముందని చూస్తుండ్రా?
అవును సార్. అవును.
ఎప్పుడు తాత్కాలికమైన బెనిఫిట్స్ గురించి నాకేమొస్తుంది ఓటేస్తే అని ఆలోచించడం కూడా సరైనది కాదు.
బెనిఫిట్సే. అవును సార్. అవును. అవును. అవును.
అందరూ అని కాదు, అలా జరుగుతుంది అని అప్పుల మాఫీ అంటారు.
అవును సార్. అవును.
అది ఎంతవరకు సమంజసం?
అవును.
అయితే మనం ఏంటంటే జీవనోపాధికి మంచి ఎడ్యుకేషన్ ఇప్పించాలి, మంచి వైద్యం అంటే హెల్త్, ఆరోగ్యంగా ఉంటే ఏమైనా చేసుకోగలడు.
అవును సార్. హ్మ్. హెల్త్. అవును సార్.
కొద్ది ఒక ఏజ్ తర్వాత మనం తినడానికన్నా ఆరోగ్యం మీద అంటే హాస్పిటల్ ఎక్స్పెండిచరే మనకు ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్.
నిజంగా సరి అయిన వైద్యం లభిస్తే ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును సార్.
స్కూల్స్లో స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి.
ఓకే.
విలేజ్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇప్పుడు రోడ్లు డెవలప్ అయినాయి అనుకోండి, వాహన సౌకర్యం అంటే రవాణా సౌకర్యాలు డెవలప్ అయినాయి అనుకోండి, ఇక్కడ వచ్చి ఉండే బదులు అక్కడి నుంచి ఒక పావు గంటలు రావచ్చు, ఒక అరగంటలో రావచ్చు.
హ్మ్. హ్మ్. అవును సార్.
అంటే ఆయన ఇక్కడికి మైగ్రేట్కి రావాల్సిన అవసరం ఉండదు.
అవును సార్. అవసరం లేదు. అవును సార్.
అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు అంటూ ఆ మౌలిక సదుపాయాలు గ్రామాలలో డెవలప్ చేయడం వలన మైగ్రేషన్ ఆగిపోతుంది.
అవును. హ్మ్.
ఈ వృత్తులను డెవలప్ చేయడం వలన కూడా జీవనోపాధి అంటే అక్కడే ఆదాయాన్ని సృష్టించగలగాలి, అక్కడే ఉద్యోగాలను సృష్టించగలగాలి.
హ్మ్. అవును సార్. హ్మ్.
స్కూళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్కూల్లో అన్ని సౌకర్యాలు పెంపొందించాలి, టీచర్స్ని ఎక్కువ మందిని పెంచాలి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి.
ఉంటది. అవును. అవును. ఎడ్యుకేషన్.
మనం అంటే అయ్యా పల్లెటూరు చదివింది ఇక్కడ కార్పొరేట్ స్కూళ్ళకు పరిగెత్తుకొస్తుంది, అవునా?
అవును. అది చాలా మందికి ఉన్న ఆహ్, డౌట్.
ఎంతమంది రైతుకు కార్పొరేట్ స్కూళ్ళల్లో కాలేజీలో ఫీజులు పే చేసే శక్తి ఉంది?
అవును. అవును సార్.
పాపం కొందరు ఆస్తులు అమ్ముకొని నానా అవస్థ పడి అప్పులు తీసుకొని పిల్లల్ని చదివిస్తున్నారు.
అమ్ముకొని. Yes sir. హ్మ్. అవును సార్. అవును.
ఎందుకంటే వాళ్ళు చేయలేనిది కనీసం పిల్లలన్నా సాధిస్తారు, పిల్లలన్నా బాగుండాలనే కోరిక ప్రతి పేరెంట్కి ఉండాలి, ఉండడం అవసరం, సహజం కూడా.
సాధిస్తారని. అవును. హ్మ్.
అలాంటి ఉద్దేశంతో ఎంతోమంది ఖర్చుల పాలు అప్పుల పాలు అవుతున్నారు.
హ్మ్.
మనం ఇలా విలేజుల్లోనే అంటే గ్రామాల్లోనే ఇలాంటి వసతులు, సదుపాయాలు, నీటి వసతులు, చదువు, వైద్యము, ఉద్యోగాలు, మౌలిక సదుపాయాలు, రోడ్లు, హాస్పిటల్ ఇవన్నీ ప్రొవైడ్ చేసినామనుకో ఖచ్చితంగా వలసలు ఆగిపోతాయి.
సహాయాలు లే ఇవ్వను. Okay sir.
ఏదో ఒకరోజు నేను నా వ్యక్తిగతంగా ఏమంటాను, ఏదో ఒకరోజు పట్టణాల నుండి పల్లెలకు వలసపోయే రోజులు రావాలి.
సార్.
ఇక్కడ పొల్యూషను, ఖర్చుతో కూడుకుంది, ప్రశాంతత లేదు, అన్ని మందులేసిన వస్తువులు, కూరగాయలు కావచ్చు, ఏవైనా కావచ్చు.
అవును సార్. అవును. హ్మ్.
అందుకే ఇప్పుడు ఇక్కడ కూడా రిసార్ట్స్ అని, ఫామ్ హౌసెస్ అని కాన్సెప్ట్ డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది. Yes sir.
వాటికి బదులు నేను నా మళ్ళీ పల్లెకు తిరిగి వెళ్ళాలి.
అవును సార్.
అంటే మామూలుగా శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబు నా ఊరికి ఏమి ఇచ్చినట్టు చూడు, అలా ప్రతి ఇక్కడ ఉన్న వ్యక్తి కూడా నా ఊరికి ఏమి ఇచ్చాను, నా ఊరికి ఏం చేశాను, నా ఊరు నన్ను మళ్ళీ పిలుస్తుంది, నా ఊళ్ళో నా అమ్మ ఒడిలో ఉన్నట్టు నా ఊరికి వెళ్ళి బతకాలి అనే కాన్సెప్ట్ డెవలప్ అయినప్పుడు మన దేశం కూడా బ్యాలెన్స్డ్గా అంటే సమంగా డెవలప్ అవుతుంది.
సినిమాలో. Yes sir. ఆ! అవును. పిలుస్తుంది. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఓన్లీ సిటీలు, ఒక ముంబై, ఒక హైదరాబాద్, ఒక బెంగళూరు, కలకత్తా అని కాదు. అడుగు అడుగున ఇంచుకు ఒక అడుగు జరగాలంటే ఒక అరగంట కావాలంటే ఎలా జీవనం?
హ్మ్. అవును. అవును సార్. అవును సార్.
అంటే మనం ఎనిమిది గంటలు ఇప్పుడు మీరు ఈ ఆఫీస్కి వచ్చి ఎనిమిది గంటలు పని చేయాలంటే అక్కడో రెండు గంటలు, ఇక్కడో రెండు గంటలు, ఇంకా నాలుగు గంటలు ప్రయాణానికే పోతుంది, సౌకర్యంగా లేదు.
ఆ! ఇక్కడ రెండు అవును సార్. అవును.
అందుకనే చాలామంది మానసిక ఒత్తిడికి లోనై ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు.
ఆ! Yes sir. హ్మ్.
పైకి నవ్వినా కానీ తృప్తి లేదు.
ఓకే.
ఇలా ఉంటే హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. ఆ!
ఈ దీని మీద అంటే పట్టణాల మీద ఒత్తిడి తగ్గుతుంది.
అవును సార్.
ప్రభుత్వానికి కూడా ఇన్ని ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు పట్టణాల మీద.
అవును.
ఈ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఇలాంటివి ఉండవు.
హ్మ్.
మనం
అంటే నేననేది ఏందంటే సార్, వస్తున్నారు పాపం ఇబ్బంది. ఇప్పుడు మీరు చెప్పిన ఇబ్బందుల వల్ల వస్తున్నారే తప్ప, వాళ్ళకి గూడా మనస్ఫూర్తిగా రావాలని ఉండదు.
చా చాలా
ఆహ్, అవసరాన్ని బట్టి ఇప్పుడు మీరన్న ఎడ్యుకేషన్ పరంగానో, లేదనుకో వైద్యం పరంగానో, లేదా సంపాదించాలి మా పిల్లల్ని చదివించుకోవాలనో ఒకదాని పద పరంగానో రావడం జరుగుతుందే తప్ప ఎవ్వరికీ వాళ్ళ ఊరిని వదిలేసి రావాలనైతే లేదు సార్.
అక్కడ ఆదాయం లేదు కాబట్టి ఇక్కడ ఉండదు.
ఇంకొకటేందంటే ఎప్పుడో ఒకసారి వాళ్ళ ఊరికి పోయినప్పుడు ఆ వచ్చే తృప్తి మనం చూడగలుగుతాం వాళ్ళని.
ఎంత ఆనందాన్ని పొందురు. ఇప్పుడు ఒక దసరా కావచ్చు, సంక్రాంతి, ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర అని కాదు.
అవును.
ఇప్పుడు సంక్రాంతికి ఊర్లన్నీ చిన్న, అది మన ఇక్కడ హైదరాబాద్లో అన్ని స్ట్రీట్స్ అన్నీ చిన్నపోయిన ఉంటాయి, అంటే ఇళ్ళకి వెళ్తున్నారు.
అవును. అవును. Yes sir. అవును. ఆ!
అంటే ఆంధ్రలో సంక్రాంతి అనేది కాబట్టి ముఖ్యంగా ఒకటి అక్కడికి మన వాళ్ళు, మన వాళ్ళు మీన్స్ ఇక్కడ తెలంగాణ వాళ్ళు అంతా దసరాకి వెళ్తారు.
తప్పకుండా. ఆ! అవును. హ్మ్.
అంటే అక్కడ ఆనందం పొందుతారు.
అవును.
అంటే నిజంగా కూడా మన ఊరు అనేది మన తల్లి లాంటిది.
హ్మ్. అవును సార్.
అంటే తల్లి ఒళ్ళోకి పోతున్న భావన కలుగుతుంది మన ఊరికి వెళ్ళినప్పుడు.
అది ప్రతి ఒక్కరు ఫీల్ అవుతారు సార్. మనం అనుకుంటాం వీడు ఎక్కువ చదువుకున్నాడు కాబట్టి ఊరు మీద లేదేమో అని. ప్రతి ఒక్క మనిషికి ఒక హార్ట్ టచింగ్ ఉంటది. ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఉండే తృప్తి వేరే ఉంటది. ఈ ఇబ్బందుల వల్ల వలసలు వెళ్తున్నారే తప్ప వేరే ఏమీ లేదు. అలాంటి ఇబ్బందులు జరగకుండా మనకు ఊర్లలో మంచి ఎడ్యుకేషన్ అన్ని ఆ, అంటే తల్లిలాగా.
అదే పల్లె అంటే ప్రాసగుడు ఎలా, పల్లె అంటే తల్లిలాగా, పల్లె తల్లి అని చూడు, పట్టణం అంటే పట్టించుకోమని, పట్టణం అంటే పట్టించుకోము, ఎవరికెవరు పట్టించుకోరు.
ఉమ్. ఉమ్. అవును.
ఇక్కడ డిటాచ్మెంట్, అక్కడ అటాచ్మెంట్, అక్కడ ఆత్మీయతలు వేరు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అక్కడ కులంతో సంబంధం లేకుండా వరుసలు పెట్టుకొని పిలుస్తాం, మీరెవరో మేమెవరో అని కాదు, అంతా గ్రామం అంతా ఒక కుటుంబం లాగా ఫీల్ అవుతుంది.
అవును. పిలుస్తారు. అవును సార్. ఉమ్.
ఇక్కడ ఇంటి పక్కతను కూడా మనకు తెలియదు.
అవును సార్. అవును.
అట్లా ఇవన్నీ మనం ఏంటంటే ఒక మంచి అంటే సస్యశ్యామలమైన దేశము రూపొందాలని, సంతోషంగా అంత సమాజం అంతా ఉండాలంటే ఖచ్చితంగా వలసలను అరికట్టాలి.
అవును. అవును. ఉండాలి. ఓకే.
దీనికి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి.
ఓకే.
ఊరికే ఎజెండాలు ఏవో పెట్టి తాత్కాలికమైన బెనిఫిట్స్ను అంటే చూపించి ఆశ పెట్టి ఓటును లోబర్చుకోవడం కూడా సరైన విధానం కాదు.
అవును. Yes sir.
ఇది అందరికి వర్తించేది. మనం ఏ ఒక్కరో మాట్లాడతలేము, అన్ని పార్టీలు కానీ అన్ని ప్రభుత్వాలు కానీ తగు శ్రద్ధ చేసుకుంటే మంచి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి కూడా మాకు మనకు అవకాశం ఉంటుంది.
ఓకే. అన్ ఓకే. ఓకే సార్, చాలా చక్కటి విషయాన్ని వివరించినందుకు thank you so much sir.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank.